మామిడికాయ పచ్చడి పెడుతున్నా. మామిడికాయ పచ్చడి అయితే 18 కాయలు తీసుకున్న. 18 కాయలు కొట్టిస్తే 2 కిలోలన్నర అయినాయి. 2 కిలోలన్నరకి కిలోకు పావు కిలో చొప్పున ఉప్పు అయితే పోయాలి. కిలోకు పావు కిలో చొప్పున ఉప్పు పోస్తే ఎంత, అర కిలో మీద ఇంకా పావు కిలో, మొత్తం కిలం బావు అన్నట్టు. అర కిలో మీద 3 పావు కిలోల ఉప్పు అయితే పోసిన. ఒక్కరోజు అంతా ఊరబెట్టి ఇప్పుడు జీలకర్ర మెంతుల పొడి 100 గ్రామ్స్, ఆవపిండి 100 గ్రామ్స్. ఆవపిండి కొంచెం ఎక్కువ పోసుకున్నా ఏం కాదు, కానీ జీలకర్ర మెంతుల పొడి అయితే తక్కువనే వేసుకోవాలి, 100 గ్రామ్స్ వేసుకోవాలి. ఆవపిండి కొంచెము 150 గ్రాములు వేసుకున్నా ఏం కాదు, బాగానే ఉంటుంది మామిడికాయ పచ్చడికి. ఇవి పోసిన తర్వాత కారం పొడి అయితే 2 కిలోలన్నరకి 200 గ్రాములు. 200 గ్రాములు అంటే గ్లాస్ కొలత, గ్లాస్ తోటి అయితే 2 గ్లాసుల కారం, కొంచెం తక్కువ 2 గ్లాసుల కారం అయితే తీసుకున్నాను. ఈ కొలతల ప్రకారం మామిడికాయ పచ్చడి పెట్టుకోవాలి. మామిడికాయ పచ్చడి పెట్టుకుంటే ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఎల్లిపాయలు కూడా ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది అన్నట్టు. ఎల్లిపాయ ముద్ద కూడా అర పావు కిలోకి ఎక్కువ ఎల్లిపాయలు పొట్టు తీసి 250 గ్రాములు ఎల్లిపాయలు పొట్టు తీసి మెత్తటి పేస్ట్ లాగా పట్టుకొని ఇగో ఈ కారం పొడి, ఆవపిండి, జీలకర్ర మెంతుల పొడి పిండిలా అన్నీ కలిపేసి అన్నీ పోసేసి కలిపేసుకోవాలి. ఈ ఎల్లిపాయ ముద్ద కూడా వేసి కొంచెం అంతా మనం జాడీకి కూడా ఉంచుకోవాలి, జాడీకి రాయడానికి కూడా. ఇవి అయితే మొత్తం కలపాలి కారానికి కలిసేటట్టు. ఆవపిండి, మెంతిపిండి, కారం, ఎల్లిపాయ ముద్ద అన్నీ కలిసేలాగా ఇట్లనైతే మొత్తం కలపాలి. కలిపేసిన తర్వాత మనం ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని ఆయిల్ ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎల్లిపాయలు వేసినాం కదా, అవి చల్లారాలి. అది చల్లారేదాకా ఆ లోపు ఇవన్నీ కలిపేసి మనం మసాలా రెడీ చేసి ఉంచాలి. మామిడికాయ ముక్కలకు సరిపడా కారం, ఆవపిండి, మెంతిపిండి, ఎల్లిపాయ ముద్ద అన్నీ కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఆయిల్ అయితే చల్లారనియాలి. ఈలోపు మనం ఆ జాడీకి కూడా ఎల్లిపాయ ముద్ద రాద్దాం. జాడీకి ఎల్లిపాయ ముద్ద రాస్తే ఏమవుతుందంటే జాడీ మనం పచ్చడి వేసినా కూడా ఈ జాడి వాసన పచ్చడికి పట్టకుండా ఉంటుంది. కాబట్టి జాడీకి కూడా కొంచెం ఎల్లిపాయ ముద్ద మొత్తం రాయాలి, మెత్తగా పట్టాలి మిక్సీలో. మొత్తం జాడి మొత్తం రాసేసి ఇది కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడి చల్లారిందో చూసి ఆ ఆయిల్ను ఇందులో ఇప్పుడు మనం మసాలా కారం మసాలా కలిపిన దాంట్లో ఆయిల్ పోయాలి. ఇట్లా ఎల్లిపాయ ముద్ద అయితే మొత్తం జాడీకి రుద్దేసినాం కదా. ఇప్పుడు ఆయిల్ చల్లారింది. ఆయిల్ అయితే ఇప్పుడు కారం మసాలాలు కలిపిన దాంట్లో మనం ఆయిల్ కలిపిద్దాం. ఈ ఆయిల్ కలిపిన తర్వాత మామిడికాయ ముక్కలు కలిపి పెట్టుకున్నాం కదా ఉప్పు కలిపి, ఆ మామిడికాయ ముక్కలు కూడా ఇది కలిపిన తర్వాత ఆ మామిడికాయ ముక్కలు కూడా ఇందులో వేసేసి కలిపేసుకోవాలి. మామిడికాయ పచ్చడి పెట్టే పద్ధతి అయితే ఇది. మీ ఊర్లో మీరు ఎలా పెడతారు అనేది మాత్రం కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇట్లా పెట్టుకుంటేనైతే టేస్ట్ ఉంటుంది. మీరు ఎట్లా పెడతారు అనేది మాకైతే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అలా కూడా ట్రై చేసి చూస్తా. మీరు ఎలా చేస్తారు అనేది అయితే కామెంట్ రూపంలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి పచ్చడి ప్రాసెస్ అయితే ఇది. దీనికి అయితే ఎక్కడ తడి తగలకుండానైతే పెట్టాలి. మామిడికాయ పచ్చడికి తడి తగలకుండా పెట్టుకోవాలి. ఇట్లా ఉప్పు కారం అన్నీ మంచిగా ఇట్లా కలిపేసి ఇప్పుడు మనం మామిడికాయ ముక్కలు ఉప్పు కలిపి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా ఇప్పుడు ఇందులో కలిపేసేయాలి. వాటర్ చూడండి మంచిగా ఊరిపోయినాయి. నిన్న నైట్ కొట్టిన ముక్కలు అవి. వాటర్ అయితే మంచిగా వచ్చినాయి. ఇట్లా మొత్తం కలపాలి. ఇవి కలిపి మనం జాడీలోకి ఎత్తి మనం మళ్ళీ 3 రోజుల తర్వాత కారం ఉప్పు సరిపోయిందా మళ్ళీ ఇది ఇలాంటి బేసన్లోనే వేసి కలిపి ఉప్పు కారం సరిపోయిందో చూసిన తర్వాతనే మనం తీసుకోవాలి. కింద కొంచెం ఇట్లా మనం ఎల్లిపాయ ముద్ద రాసి పెట్టుకున్న జాడీకి మనం అంతా పచ్చడి అంతా ఎత్తేసేయాలి. ఇట్లా సంవత్సరం పాటు నిలువ ఉంటుంది. దీనికైతే ఎక్కడ తడి తగలొద్దు. అమ్మమ్మల కాలం నాయనమ్మల కాలం నుంచి పచ్చడి అయితే ఇలా ఈ ప్రాసెస్లోనే పెడితే టేస్ట్ అయితే బాగుంటుంది. నేను కూడా అలాగే పెట్టాను. మీరైతే ఎలా పెడతారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. సంవత్సరం పాటు నిల్వ అయితే ఉంటుంది మామిడికాయ పచ్చడి. ఇట్లా తడి తగలకుండా ఉంటే సంవత్సరం అయినా నిలువ ఉంటుంది. ఇది నలుపు కర్రెగా కాకుండా ఉండాలంటే ఇట్లా ఈ ప్రాసెస్లో చేసుకోవాలి. పచ్చడి ఇట్లాగే ఎర్రగా ఉంటుంది, సంవత్సరం పాటు ఎర్రగా ఉంటుంది. పోయిన సంవత్సరం పెట్టిన పచ్చడి ఇప్పటికి కూడా మాది ఎర్రగానే ఉంది. ఇది కూడా ఇట్లనే ఉండాలంటే మనం ఎప్పుడు ఎక్కడనైనా ఆయిల్ వేడి వేడి ఆయిల్ కారం పొడిలో పోయొద్దు. అందుకని వేడి ఆయిల్ కారపొడిలో పోతే నల్ల పడుతుంది అన్నట్టు. వేడి ఆయిల్ ఎప్పుడైనా కారపొడిలో పోయొద్దు. పచ్చడి అంతా ఎత్తిన తర్వాత దాంట్లోనే కొంచెం అన్నం వేసుకొని కలుపుకొని తింటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇట్లా మామిడికాయ పచ్చడి పెట్టిన తర్వాత ఖచ్చితంగా అదే గిన్నెలో కొంచెం అంత కారం అన్నం వేసుకొని అయితే ఆ కారం కలుపుకొని తింటే ఎల్లిపాయ టేస్ట్, ఆయిల్ మనం అన్ని పొడులు వేసి కలుపుతాం కాబట్టి ఆ టేస్టే వేరు ఉంటుంది. ఇట్లా మనిషికో ముద్ద తింటాం మేమైతే. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే ఇట్లా పచ్చడి అయితే పెట్టి టేస్ట్ చేసి మీరు ఎలా పెడతారు అనేది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా బాయ్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి ఇలా పచ్చడి దాంట్లో కలుపుకొని తింటే ఆ రుచే వేరు. ఇంకా కొంచెం నెయ్యి అన్న ఆయిల్ అన్న వేడి వేడి ఆయిల్ అన్న వేసుకొని తింటే టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. కొంచెం తక్కువైంది కదా పచ్చడి, కొంచెం ఇంకా కొంచెం వేస్తాం, వేసి కలుపుతాం చూడండి. మా పిల్లలు అయితే చూస్తుంటారు కలిపి పెట్టు అని. అప్పటి కాలాన కుండలల్లా జాడి అది గాబులు అంటారు కదా, గాబులల్లో పెట్టేది పచ్చళ్ళు. ఇప్పుడు మనం ఇట్లా జాడీలలోనే పెట్టుకోవాలి, గాజు సీసాలలోనైనా పెట్టుకోవాలి. ప్లాస్టిక్ వాటిలలో పెడితే ఏమవుతుంది అంటే ఎండాకాలమైనా వానకాలమైనా పచ్చడి తొందరగా ఖరాబ్ అవుతుంది. అందుకనే మనం జాడీలలోనన్నా సీసం గ్లాసుల్లో సీసం దాంట్లోనన్నా పెట్టుకోవాలి. పెడితేనే అట్లయితేనే పచ్చడి సంవత్సరం పాటు నిలువ ఉంటుంది అన్నట్టు. ఇక ఇట్లా లాస్ట్ మనం గిన్నెలో అన్నం వేసుకొని కలుపుకొని తింటే ఇక వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని మామిడికాయ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటేనైతే కొత్త ఆవకాయ సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇలా ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.